ఈ రోజుల్లో డబ్బు అప్పు ఇవ్వాలంటే మాత్రం చాలా భయం వేస్తుంది. ఎవరు ఎలాంటి వాళ్ళో కూడా అర్థం కావట్లేదు. తీసుకునేటప్పుడు మాత్రం కాళ్ళు వేళ్ళు పట్టుకుని తీసుకుంటారు అవసరానికి. తర్వాత ఇచ్చేటప్పుడు కానీ మనల్ని ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు తాగిస్తారు. కనీసం ఆ డబ్బులు వస్తాయా రావా, వచ్చేంత వరకు కూడా నమ్మకం లేకుండా ఉన్నాయి. మరీ జనాలు ఎలా తయారయ్యారేంటో అర్థం కావట్లేదు. ఇలాంటి ప్రాబ్లమే మేము ఒకటి పెద్ద ఫేస్ చేస్తామన్నమాట. ఇక ఈ సంఘటన అయితే మాత్రం మాకు జీవితంలో ఒక పెద్ద గుణపాఠాన్ని అయితే నేర్పించింది. ఎవరికి ఇంకా ఎప్పుడు అప్పు ఇవ్వకూడదు అని చెప్పేసి. ఇక నెక్స్ట్ వీడియోలో ఏం జరిగినది నేను చెప్తానన్నమాట. నేనైతే మాత్రం ఫస్ట్ టైం ఎప్పుడు మీల్ మేకర్ తిన్నానంటే అది కూడా మా నాన్న చేశాడు అనమాట. మా నాన్న లారీలో వండుకునేవాడంట. ఒకసారి ఇంట్లో అయితే చేశాడు మా కోసం టమాటా మీల్ మేకర్ కూర. అప్పుడు మా నాన్నకి జలుబు చేసింది, తింటే వేడివేడిగా ఉండిద్ది, బాగుండిద్ది, జలుబు తగ్గిద్దని చేశాడు. నాకైతే అసలు నిజంగా నచ్చను కూడా నచ్చలేదు, అస్సలు నచ్చలేదు. ఆ మీల్ మేకర్లు అన్నీ మాత్రం మెత్తగా అయిపోయాయి. వాళ్ళు పాపం లారీలో వాళ్ళు వండుకోవాలి కాబట్టి ఏదో అలా వండేసుకుంటారు. ఇక అప్పటి నుంచి ఈ మీల్ మేకర్ అంటే నాకు తెలుసు అనమాట. ఇంక తర్వాత అయితే మాత్రం ఒకరోజు మా అమ్మ టీవీలో చూసి అయితే మాత్రం ఈ మీల్ మేకర్తో స్వీట్ అయితే చేసింది. వీటిల్ని ఉడకబెట్టేసి ఇక బెల్లం పాకంలో అయితే వేసింది అనమాట. అప్పుడు కూడా నచ్చలేదు అనమాట నాకు అసలుకి. తర్వాత దాని మీద విరక్తి అనేది పుట్టేసేసింది. తర్వాత నుంచి కొంచెం నేను డిఫరెంట్గా అయితే చూసేసి ఇంకా వాటిని టీవీలో ఫోన్లో చూసి వండటం అయితే నేర్చుకున్నాను అనమాట. ఇక అప్పటి నుంచి నాకైతే టేస్ట్ నచ్చిందనమాట. ఇక ఈరోజు మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి అయితే నేనైతే ఏం చేశానంటే మీల్ మేకర్ పకోడీ అయితే చేశాను. అలాగే సడన్గా వర్షం పడింది అనమాట. ఇది ఒక కాంబినేషన్ నిజంగా ఈ రెండింటికి. ఇక దీనిలో అయితే కొంచెం ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అయితే వేసాను. శనగపిండి, బియ్యపిండి ఇక వేసి మొత్తం కలిపేసేసాను. ఇక నూనెలో అయితే డీప్ ఫ్రై చేశాను అనమాట. ఇంకా దీనిలోకి ఏంటంటే కొన్ని కరివేపాకులు వేసుకున్నాను అనమాట. అలాగే కొంచెం అయితే పచ్చిమిర్చి వేసుకున్నాను. నిజంగా వేడి వేడి మీద సూపర్గా టేస్ట్ అయితే అదిరిపోయింది.
వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్.